ఐపీఎల్ 2025 సీజన్లో భాగంగా రాజస్థాన్ రాయల్స్తో మంగళవారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా విఫలమైన చెన్నై సూపర్ కింగ్స్ 6 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన ధోని తమ ఓటమికి గల కారణాలు తెలపడమే కాదు, ప్రస్తుతం చెన్నై జట్టు కొత్త ఆటగాళ్ళని ఎలా తీసుకోవాలి, వచ్చే వేలంలో ఎవరిని ఏ ఆటగాడిని తీసుకోవాలి, ఇప్పుడున్న జట్టును ఎలా ప్రక్షాళన చేయాలి అనే విషయం పైన చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. ఈ సీజన్లో అద్భుతంగా రాణించిన కుర్రాళ్లకు విలువైన సలహా కూడా ఇచ్చాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, మా లక్ష్యం పోరాడదగిందే, అయితే వరుసగా వికెట్లు కోల్పోవడం వల్లే చివర్లో వేగంగా పరుగులు చేయలేకపోయాం. వరుసగా వికెట్లు కోల్పోతే లోయర్ ఆర్డర్పై ఒత్తిడి పెరుగుతుంది. 20 ఓవర్లు ఆడలేకపోతాం. డెవాల్డ్ బ్రేవిస్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. అతను రిస్కీ షాట్స్ ఆడాడు. మా రన్ రేట్ కూడా బాగానే ఉంది, కానీ లోయర్ ఆర్డర్లో మేము మెరుగవ్వాలి. టాప్ ఆర్డర్గా ఎప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా గతి తప్పుతోంది. వరుసగా వికెట్లు కోల్పోవడం జట్టుకు చాలా నష్టం చేసింది. అన్షుల్ కంబోజ్ బౌలింగ్ బాగా చేశాడు. అయితే ఈ టోర్నమెంట్ ఆసాంతం కొంతమందిని మాత్రమే మేము పరిగణనలోకి తీసుకోగలం. మిగతా వాళ్ళ ఆట చెప్పుకోదగిందిగా అస్సలు లేదు. ఇక అన్షుల్ కంబోజ్ సీమ్ మూమెంట్ లేకపోవడంతో స్వింగ్ రాబట్టలేకపోయాడు. కానీ అతను చాలా వేగంగా బౌలింగ్ చేశాడు. ఈరోజు అతనే మా బౌలింగ్ బాధ్యతను తీసుకున్నాడు. మంచి యార్కర్లు అయితే వేశాడు. ఇంకా మెరుగవ్వాల్సి ఉంది. పవర్ ప్లేలో మాకు చాలా బలహీనతలు ఉన్నాయి. డిఫెండ్ చేసుకునేటప్పుడు పవర్ ప్లేలో ఎక్కువ పరుగులు ఇవ్వకూడదు. మేము మెరుగుపరుచుకోవాల్సిన అంశం అదే. అటు పవర్ ప్లేలో టాప్ ఆర్డర్ సరిగ్గా ఆడటం లేదు, లోవర్ ఆర్డర్లోనూ ఆట సరిగ్గా ఆడటం లేదు. ఇక ఎవరిని ఉంచాలి, ఎవరిని తీయాలనే విషయం పైన మేము చాలా కాన్సన్ట్రేటెడ్గా ఫోకస్లో ఉన్నాం. సీమ్ మూమెంట్ లేకుండా బ్యాటర్లు సెట్ అయిన తర్వాత పవర్ ప్లేలో బౌలింగ్ చేయడం చాలా కష్టం. కుర్రాళ్ళంతా నిలకడగా ఆడేందుకు ప్రయత్నించాలి. 200 స్ట్రైక్ రేట్ కోసం కాకుండా పరిస్థితులకు తగ్గట్లు నేర్చుకోవాలి. ముఖ్యంగా బ్యాటర్లు తమను తాము నమ్ముకోవాలి. యువ బ్యాటర్లంతా తొలి సీజన్లో ఎలా ఆడారో అలాగే జోరును కొనసాగించడం ముఖ్యం. అయితే ఈ విషయంలో వైభవ్ సూర్యవంశీ చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు. అతని ఆట తీరు చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది. మెచ్యూర్డ్గా అలాగే నిబ్బుగా ఆడుతున్నాడు. అది చాలా గొప్ప విషయం. అయితే మేము రాబోయే కాలంలో వైభవ్ సూర్యవంశీ లాంటి ఆటగాళ్ళని ఖచ్చితంగా జట్టులో చేర్చుకుంటాం. ఇన్నాళ్ళు ఏజ్ ఫ్యాక్టర్ అనేది కొద్దిగా మాకు అడ్డు తగిలింది అని చెప్పటం నిజమనే అనుకోవాలి. కానీ వైభవ్ని చూసిన తర్వాత ఆ విషయం మీద మాకు బెంగలేదనిపించింది. అందుకనే మేము కొత్త ఆటగాళ్ళ మీద ఫోకస్ పెట్టాం. వేలంలో మా జట్టు చాలా ముందుకు వెళ్ళాలి అంటూ, ఇప్పుడున్న జట్టు ప్రక్షాళన వైపు వెళ్తోంది అంటూ చాలా పరోక్షంగా చెప్పాడు.